Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సండే రోజు బ్లాగ్ అనమాట. సండే రోజు నేను కొంచెం ఎర్లీగా లేచాను. పూరీ చేద్దామని ముందే ప్లాన్ చేశాను అనమాట. అందుకని పిండి కలపాలి కదా, నైట్ కలపలేదు, స్కూల్ లేదు కదా, హడావుడి ఏమి ఉండదులే అని చెప్పేసి కలపలేదనమాట. ఇంకా అందుకని ఎర్లీగా లేచి పిండి కలిపాను. నేను ఇంకా వీడియో తీయాలనుకోలేదు, రెడీ అయిన తర్వాత అమ్మాయి వాళ్ళని వీడియో తీద్దాంలే అనుకున్నాను. ఇంక ఇంతలో గీతు వచ్చిందనమాట. వీళ్ళు కూడా ఎర్లీగా లేచారు ఈరోజు. రిషి అయితే పక్కన మనిషి ఉంటే నిద్రపోతుంది, లేకపోతే లేస్తుందనమాట. కొంచెంసేపు నిద్రపోయిద్ది కానీ త్వరగానే లేచిద్ది. ఇంకా నేనైతే ఇంకా పిండి కలిపిన తర్వాత కర్రీ చేశాను. కర్రీ చేసిన విషయం అయితే వీళ్ళకి తెలియదు అనమాట, నేను చేయలేదని అనుకున్నారు. ఇంకెలానో ఎర్లీగానే లేచారు కదా, బ్రష్ చేసి వచ్చారనమాట తినడానికి. గీతు అయితే ఫస్ట్ వాళ్ళ తాతయ్యకి ఇస్తుంది. ఇంకా ఆ అమ్మాయిని ఒక చేత్తో ప్లేటు, ఒక చేత్తో ఫోను పట్టుకొని వీడియో తీస్తుంది. నేను అసలు చూడలేదనమాట, ఈ అమ్మాయి వీడియో తీసిన విషయమే గమనించలేదు అసలుకి. నేను నా పనిలో నేనున్నాను. నేనేమో పూరి చేస్తుంటే ఇవ్వమ్మాయి అని చెప్తే ఇంకా తీసుకొని వచ్చిందనమాట. నేను అసలు చూడలేదు. తర్వాత చెప్పింది, మమ్మీ నేను వీడియో తీసాను అని చెప్పేసి. ఎలా తీసిందో ఏమో, ఒక చేత్తోటి ఇప్పుడు కూడా ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఉంది, ఒక చేత్తో వేస్తుందనమాట. ఇంకా అలా చేసింది. ఇంకా సండే కదా, సండే వస్తే మా వాళ్ళకి తలస్నానాలు చేయించాలి. అంటే ఇంకా ఖాళీ ఉండదు కదా వీళ్ళకి. ఇంకా హాఫ్ డే స్టార్ట్ అయింది కాబట్టి చేయించవచ్చు, కానీ ఇంకా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి కూడా సండే చేయించడము. రిషికి అయితే కొంచెం దగ్గుందనమాట. దగ్గుంటేను నేను చెయ్యను అని చెప్పేసి కొంచెంసేపు గొడవ చేసింది. ఇంకా కానీ ఇంక తర్వాత చేసింది చిన్నగా. ఇంక ఇవన్నీ మార్నింగ్ పనులే అనమాట. ఒక పక్క పూరీ చేస్తే ఇంకా పిండేసాను, నైటే నానబెట్టుకున్నాను అనమాట దోశకి. మేమేమనుకున్నామంటే ఒక వన్ వీక్ ఏమో దోశ ఇడ్లీ, వన్ వీక్ ఏమో పూరి ఉప్మా పప్పు పొంగలి ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అందుకని చెప్పేసి లాస్ట్ వీక్తో అయిపోయిందనమాట. ఇంకా సండే రోజు మళ్ళీ పిండిలేస్తున్నాను. మళ్ళీ మండే నుంచి ఇంకా మళ్ళీ మామూలుగా రొటీను, అంటే ఉప్మా ఒకరోజు, సేమియా ఒకరోజు, పప్పు పొంగలి ఒకరోజు, పులిహోర ఒకరోజు అలా అనమాట. వీళ్ళకైతే ఎర్లీగానే తలస్నానాలు చేయించాను, కానీ రిషి ఎర్లీగా చేసింది, గీతు అయితే చాలా లేట్ అయిందనమాట. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత వీళ్ళకి తలలు దువ్వాను. మా రిషిలో అయితే ఫోన్ పట్టుకొని చూస్తునేసరికి డాకు మూవీ ట్రైలరు సాంగ్స్ అలా కనిపించినాయి అనమాట. అది చూసి ఇంకా అమ్మాయి వేసుకొని ఉండేది కదా రెండు జల్లు, అలాగే వేయమని చెప్పేసింది. ఇంకా అలాగే వేసాను అనమాట. కానీ మా ముగ్గురి కూడా కల్లింగ్ హెయిర్, రిషికి ఏం అంతగా బాగలేదనమాట.
ఇంకా నెక్స్ట్ గీతు కూడా అమ్మాయికి రెండు జడలు అలాగే వేసానని చెప్పేసి నాకు కూడా అలాగే వేయమని అంటుంది. నేనైతే చిక్కు చాలా పడిద్దనమాట మాకైతే కర్లింగ్ హెయిర్ అయ్యేసరికి. నేను వేయనమ్మాయి మామూలుగా వేయించుకో అల్లుతాను అంటే, ఆ కాదు రిషికేసే కదా మమ్మీ, నాకు వెయ్యి కొంచెంసేపు ఉంచుకుంటాను మమ్మీ అని చెప్పేసి బ్రతిమలాడింది. ఇంక నేను మామూలుగా వేయను అని చెప్పాను. కానీ వేస్తాను అని నాకు తెలుసు, కానీ ఊరికే సరదాకి నేను వేయను అని చెప్పేసరికి వేసుకుంటుంది. ఇంక తర్వాత ఎందుకులే అని చెప్పేసి నేనే వేస్తాను అని చెప్పాను. ఇంకా అమ్మాయి వేయను అనుకొని అలాగే చేస్తుందేమోనని. రిషి అయితే జడ వేయించుకున్న తర్వాత ఇంక ఇలాగ ఆడుకుంటా ఉందన్నమాట. అప్పటికి ఫోర్ అయ్యింది. ఫోర్ అప్పుడు మా అమ్మాయి వాళ్ళు జల్ల వేయించుకుంటున్నారు. రిషి అయితే త్వరగానే కానిచ్చింది ఏదైనా, మా గీతుతోనే ప్రతిదీ కూడా లేటు, ఇంకా అలానే లేటే. ఆ జుట్టు చూడండి అసలుకి ఎలాగుందో, కర్లింగ్ అయ్యే హెయిర్ అయ్యేసరికి అసలుకి ఏం బాగలేదనిపించింది నాకైతే. కొంచెంసేపు ఉంచుకొని తీస్తానని చెప్పింది. ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ టైంలో మళ్ళీ ఈవినింగ్ స్నానం చేస్తారు కదా, ఆ టైంలో ఇంక మామూలుగా మళ్ళీ జల్ల వేయించుకున్నారు. ఇంకా వీళ్ళైతే ఒకరికి ఎలాగేస్తే రెండో వాళ్ళు కూడా అలాగే వేయాలని చెప్పేసి అంటారనమాట. మా గీతు పెద్దమ్మాయి అయినా కానీ ఇంకా అలానే గీ రిషితో పాటు కాంపిటీషన్కి వచ్చిందనమాట. రిషికి ఏం చేస్తే అది చెయ్యాలని చెప్పేసి పిచ్చిది. ఈ మధ్య ఒకటి నేర్చుకుందనమాట. అదేంటంటే, మమ్మీ నువ్వు రిషినే బాగా చూసుకుంటున్నావు, నన్ను చూసుకోవటం లేదన్న మీనింగ్తో మాట్లాడుతుందనమాట. రిషితో మాట్లాడినట్టు నాతో మాట్లాడటం లేదు, నన్ను తిడుతున్నావు అలాగ చెప్తుంది. అంటే ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి కాబట్టి కొంచెం ఏమన్నా హెల్ప్ చేయమని అడిగాను అనుకోండి, త్వరగా రియాక్ట్ కాదు. అలాంటప్పుడు కొంచెం కోపం వస్తుంది కదా, ఏమన్నా అన్నామనుకోండి అప్పుడు అంటుందన్నమాట, మమ్మీ నువ్వు రిషినే బాగా మాట్లాడుతున్నావు, నాతో బాగా మాట్లాడటం లేదని అంటుంది. ఈ వీడియో అయితే ఇంక ఇంతే ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.